జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవడంతోనే పాటు తర్వాత కొన్ని రాసులు కలిగినటువంటి వారికి ఏ విధమైనటువంటి ప్రత్యేకతమైనటువంటి కొన్ని పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయనే దాని గురించి కూడా కొన్ని విషయాలు మీకు తెలియపరచడం జరుగుతుంది. సహజంగా ఒక్కొక్క మనిషి జీవితంలో ఒక్కొక్క సమస్యల వలన చాలా లాంగ్ లైఫ్ని ముందుకు పోయేదాన్ని, ఎంతో డెవలప్ అయ్యేటటువంటి లైఫ్ను కూడా చేతులారా చేజార్చుకునే వాళ్ళని చూస్తుంటాము. కొన్ని చిన్న చిన్న మిస్టేక్ వలన కూడా మనిషి జీవితంలో కోలుకోలేనటువంటి ఎదురు దెబ్బలు తగిలేటటువంటి ప్రయత్నాలు చూస్తుంటాము. అలాగే ఇన్ టైంలో చేసే కరెక్ట్ పని వల్ల లైఫ్ లాంగ్ సుఖపడేది, కరెక్ట్ టైంలో మంచి సుఖపడేటటువంటి యోగంలో చేసేటటువంటి ఒక రాంగు పని వలన జీవితంలో ఊహించలేనటువంటి లోతులో పడిపోయేటటువంటి ప్రభావాలు కొంతమంది జాతకాల్లో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఏది ఎవరి జీవితం ఎవరి లైఫ్ కావాలని చేతులారా వాళ్ళని సముద్రంలో నడిలో పడేసుకొని వాళ్ళ వాళ్ళ సమస్యలు సృష్టించుకునే దానికి ముందుకు పోరు. కానీ ఆయా పరిస్థితులను బట్టి ఆలోచించే విధానాల్లో ఉన్నటువంటి అలవాట్లు, చేసేటటువంటి పనుల్లో ఉన్నటువంటి తప్పిదాల వలన కూడా అనేకమైనటువంటి సమస్యలు కొని తెచ్చుకునే ప్రభావాలు జరుగుతాయి. అలాంటి వాటిలో నేను చెప్పేటటువంటి ఒక రెండు రా మూడు రాసులు కలిగిన వారే. మొదటగా మిథున రాశి కలిగిన వారు, మకర రాశి కలిగిన వారు, కుంభరాశి కలిగిన వారు. ఈ రాశి కలిగినటువంటి వారికి, ఈ మూడు రాశులు కలిగినటువంటి వారికి ఏదైతే వీరికి ఉన్నటువంటి ఒక చిన్న అలవాటు వలన, అంటే సహజంగా కొంతమంది సమయాన్ని వ్యర్థం చేయటము, ఈ రాశులు కలిగిన వారికి ఏదైనా పనిని సకాలంలో పూర్తి చేయలేకపోవటము, టైంపాస్ చేయటము, తర్వాత కొన్ని చెడు వ్యసనాలకి దగ్గరగా, అంటే ఏదైనా మద్యపాన అలవాట్లు కానీ, ఆటలకు సంబంధించింది కానీ, స్నేహితులకు సంబంధించింది కానీ, అంటే మనిషి భయభక్తులతో కాకోకుండా తెగింపుతో నిర్ణయాలు తీసుకొని ఆ సమయానికి ఏదో మనం ఒకరు బాధపడతారనో, వాళ్ళు ఏమైనా మనం చేయకపోతే అనుకుంటారనో, మనవాడు కదా పిలిచారనో, అనవసరమైనటువంటి విషయాలకి మన మెడకకి గేదె మెడ తాడు వేసినట్టుగా వేసుకొని మనం ముందుకు పోయి దాంట్లో ఇరికేటటువంటి ఇలాంటి తొందరపాటు నిర్ణయాల పని ప్రభావాల వల్ల ఈ మూడు రాసులు కలిగిన వారికి మాత్రము చాలా ఇబ్బందులు, చికాకులు, సమస్యలు భయంకరంగా ఉంటాయి.
కాబట్టి ఇటువంటి నిర్లక్ష్యకరమైన అంశాలు ఎదుటివారి గురించి ఆలోచించేది, ఒక్కొక్కసారి అన్నదమ్ముల గురించి ఆలోచించేది కూడా తన లైఫ్ తప్ప మరొకరి గురించి ఆలోచించే విషయాలను పక్కగా పెట్టేసి వారి లైఫ్ మీద చేసే పని మీద ఫోకస్ పెట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే తప్పకుండా ఈ రాశులు కలిగిన వారికి మంచి ఒక సూపర్ స్థితిగతులు, మంచి అదృష్ట యోగంలో ఈ రాశి కలిగిన వారికి డబ్బు పరంగా, అదృష్టపరంగా అన్ని విధాలా కూడా ఒక వైభోగాన్ని ఒక సంతరించుకొని ఒక పూర్తి స్థితిగతులు జీవితంలో కూడా ఎదుటివారు వీడు ఎలా డెవలప్ అయ్యాడే అనేటటువంటి స్థితిలో మిమ్మల్ని చూసి నమస్కారం పెట్టేటటువంటి పొజిషన్కి మీ లైఫ్ మంచి స్థితిగతులు నిలబడేటటువంటి యోగం ఉంటుంది. ఇది మెయిన్. తర్వాత ఒక వ్యక్తి వలన స్త్రీకి కానీ, స్త్రీ వలన వ్యక్తికి కానీ మీ జీవితంలో మీ లైఫ్కి సంబంధించి ఒక ఊహించలేనటువంటి సంఘటన, తర్వాత మీ పరిస్థితులు పూర్తిగా తలకిందులు అవ్వటము, ఇలాంటి సమస్యలో ఇలాంటి ఇబ్బందులు పడతాననేటటువంటి ఊహకందనటువంటి సమస్య కూడా జరిగేటటువంటి ప్రమాదం ఉంది ఈ రాశులు కలిగిన వారికి. ఏమిటంటే గతంలో ఎక్కడైనా మనం తెలిసి తెలియక చేసినటువంటి పొరపాటుని అప్పుడు సమర్థించుకొని అప్పుడు అప్పుడు దాన్ని బయటికి రాకుండా చేసుకున్నవి కానీ, ఒకప్పుడు ఎవరితోనైనటువంటి పరిచయాలు కానీ, వ్యక్తిగత రహస్యమైనటువంటి విషయాలు కానీ వాటిని బయటికి రాకుండా కొన్ని పరిచయాలు ఏర్పరచుకుని వెళ్ళిపోయినవి కానీ, ఒక బలమైన ప్రమాదకరమైనటువంటి తప్పుని ఆపదని చేసి ఆ ఆపదని ఆ తప్పుని తెలియకుండా తప్పించుకుంటూ తిరుగుతున్నటువంటి వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో అవి ఒక స్త్రీ వల్ల కానీ ఒక వ్యక్తి వల్ల కానీ తిరిగి మరలా బయటపడటము, మళ్ళా మీకు లేనిపోయినటువంటి సమస్య మీ నెత్తిన మోపటము, దానివల్ల మీ యొక్క స్థితిగతి పూర్తి కూడా ఉల్టా పల్టాగా మీ జీవితం మారి ఆ వ్యక్తి పురుషుడికైతే స్త్రీ వలన, స్త్రీకైతే పురుషుడి వలన కానీ తప్పకుండా ఇలాంటి సమస్య ఒకటి తిరిగి వస్తుంది, అయిపోయింది అనుకోని మర్చిపోయింది అనుకోని అది మన తలకాయలోనే అసలు ఆ సమస్య గురించి ఆలోచనే లేనిదైనటువంటి సమస్య తిరగబడటం వల్ల మీ యొక్క పరిస్థితులు తలకిందులుగా మారేటటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా గతంలో ఒక సమస్యని మనం తీసేసి వెళ్ళిపోయాం అది రాదులేనటువంటి ఆలోచన కాకుండా ఆ సమస్యకి దగ్గరలో ఉన్నా కూడా మనకు అన్ని విధాల అధికారాలు ఉన్నాయని చెప్పి దాని చుట్టూ తిరగకుండా దాన్ని వీలైనంత దూరంగా వీలైనంత జాగ్రత్తగా ఆ సమస్య కనుమరుగయ్యేటటువంటి పరిస్థితులు దానికి ఎదురుగా పోకుండా వీలైనంత దూరంగా ఉంటే చాలా మంచిది. ఇంకా మేము చెప్పేటటువంటి ఎన్నో వీడియోలను కానీ ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలను కానీ మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.